మన ప్రభువున రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మకు అనుదిన ఆహారం అనే ఈ కార్యక్రమంలో మరొక దినమును మరొక చక్కటి సుగుణాన్ని గురించి మనం చెప్పుకుందాం. ఈరోజు మనం నేర్చుకునే నేర్చుకునే పాఠం సుగుణం త్యాగం. త్యాగం భక్తితో త్యాగంతో కూడిన భక్తి మనం చేయాలి. త్యాగంతో కూడిన భక్తి ఉండాలి. భక్తిలో త్యాగం ఉండాలి. భక్తి అనేది నీకు అనుకూలంగా ఉన్నప్పుడు, నీకు సౌకర్యవంతంగా ఉన్నప్పుడు చేస్తే అది భక్తి కాదు అనిపించుకోదు. కనుక ఈరోజు భక్తిలో త్యాగం ఎలాగుంటుందో కొన్ని విషయాలు చూద్దాం. ముందుగా ప్రార్థన చేద్దాం. చేస్తూ ఉన్నాం తండ్రి, ఈ ఉదయకాలాన్ని మాకు ఇచ్చారు తండ్రి, క్షేమాన్ని మాకు ఇచ్చారు, ఆరోగ్యాన్ని మాకు ఇచ్చారు. ఇంతటి ఇవి మాకు ఇచ్చినందుకే తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సహాయం చేయండి. మా ఆలోచనలు, మా తలంపులు, మా ఉద్దేశాలు, మా క్రియలు అన్నిటినీ కూడా మేము స్వాధీనం అందించుకుని సత్యవంతులుగా ఉండినట్లుగా సహాయం చేయమని తండ్రి, మీరే మహిమ పొందుకోమని, మీ మాటలు మాకు తెలియజేయమని, వింటున్న వారందరినీ కూడా నీ సత్యంలో తండ్రి నిలబెట్టమని యేసు వారి నామంలో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ ఉదయకాల సమయంలో త్యాగం అనేది ఉండాలి భక్తిలో. ఈ త్యాగము అనేది భక్తిలో లేకపోతే ఆ భక్తికి అందం ఉండదు, ఆ భక్తికి సరైన సారం ఉండదు. మనం చూస్తూ ఉంటున్నప్పుడు భక్తులు త్యాగాలు చేస్తారు, భక్తులు త్యాగం ఉంటుంది. ఈ త్యాగం లేని భక్తిని చూస్తూ ఉంటున్నప్పుడు అది నిస్సారమై డొలతనంగా కనపడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు వారు తన తండ్రి అయిన దేవుణ్ణి చూసి ఆయన ఆయన బాధ తీయటానికి, ఆయన ఆనందంగా ఉండటానికి యేసుక్రీస్తు వారు తనకున్న ఆ దైవత్వాన్ని త్యాగం చేసి ఈ భూలోకానికి రావటం జరిగింది. అవును, ఆయన ఈ లోకానికి రావటం చూస్తూ ఉంటున్నప్పుడు వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళే అవకాశం చాలా కష్టం. దైవత్వాన్ని వదులుకున్నాడు ఆయన.
పరలోకములో ఉంటున్న తన కుమారత్వాన్ని వదులుకుని భూలోకం రావడం జరిగింది. తండ్రి కోసం, మన కోసం త్యాగం. తండ్రి అంటే ప్రేమ ఉంది కదా అని ఆయన ఊరుకోలే. ఆ తండ్రి మీద ఉన్న ప్రేమ కనపరిచారు. అది ఈరోజు క్రైస్తవుడిగా మనకి చాలా అవసరం. దేవుడు అంటే భక్తి ఉంది, మంచిదే, కానీ త్యాగం ఉండాలి. దేవుని కోసం నీ సమయాన్ని త్యాగం చేయాలి. దేవుని కోసం నీ పనులు త్యాగం చేయాలి. దేవుని కోసం నీ జీ నీ కష్టాన్ని త్యాగం చేయాలి. దేవుని కోసం నీ కుటుంబాన్ని త్యాగం చేయాలి. దేవుని కోసం నీకున్న వారందరినీ త్యాగం చేయాలి. నన్ను వెంబడించేవాడు తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. నా నిమిత్తము, సువార్త నిమిత్తము అన్నదమ్ములనైనా, అక్కచెల్లెలనైనా, భార్యనైనా, బిడ్డలనైనా వదిలేసేవాడు ఇహలోకంలో శ్రమలతో పాటు పరలోకం నూరంతల ఫలాన్ని పొందుకుంటాడని యేసుక్రీస్తు వారి మాటను ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. త్యాగం ఉండాలి. భక్తి అంటే త్యాగంతో కూడిన ఇదే ఉండాలి. ఈరోజు చాలామంది భక్తుల్లో భక్తి కనపడుతుంది తప్ప త్యాగం కనపడడం లేదు. త్యాగశీలులు కనపడడం లేదు. యేసుక్రీస్తు వారు మన కోసం ఎలా తన తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, తన దేహాన్ని ఎలా త్యాగం చేశాడు ఏమండి, అలా ఈరోజు క్రైస్తవులు దేవుని కొరకు ఏదైనా పణంగా పెట్టి త్యాగం చేసే త్యాగధనులు క్రైస్తవ సమాజంలో కొరవడిపోయారు. అవసరం ఉంటే దేవుని వద్దకు వెళ్ళటం, వ్యాధులుంటే దేవుని వద్దకు వెళ్ళటం, ఏదో కొన్ని మాటలు విందాము కదా అని వెళ్ళటం తప్ప త్యాగంతో కూడిన భక్తి మాత్రము కనపడటం లేదు. నా పని ఆపుకుని వెళ్తాను, నా పని ఆపుకుని వెళతాను, నా అవసరతలు తగ్గించుకుని దేవునికి ఇస్తాను, నా కోసం నేను బ్రతకటం మాని దేవుని కోసం బ్రతుకుతాను అని ఒక తీర్మానం అనేది లేదు, త్యాగం అనేది లేదు. ఎందుకు బ్రతుకుతున్నాము అని అంటే బ్రతుకుతున్నాం అంతే. క్రైస్తవుడివేనా? క్రైస్తవుడివేనే, క్రైస్తవునే. కానీ ఏది నీ త్యాగం? ఏది త్యాగం? ఏది? ప్రారంభం ప్రారంభ శతాబ్దంలో క్రైస్తవులు ఎలాగున్నారంటే తమ చర చర ఆస్తుల్ని అమ్మి అమ్మి బీదలకు పంచారు. తమ చర స్థిర ఆస్తుల్ని అమ్మి అపోస్తుల దగ్గర పెట్టారు. ఇది నాది కదా, ఇది మాది కదా, మా దగ్గరే ఉండాలని అనుకోలేదు వాళ్ళు. వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా త్యాగం చేశారు, త్యాగం చేశారు. అందులో ఒక వ్యక్తి బర్నబా.
హెచ్చరిక పుత్రుడు అని పేరు కలిగిన ఒక బర్నబా తన భూమినంతా అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు. ఆ స్థితిలో మనం ఉండగలమా? తన ఆస్తినే త్యాగం చేసిన త్యాగధనుడు బర్నబా ఆనాటి క్రైస్తవ సమాజం. ఏది తనదని అనుకోలేదట వాళ్ళు. ఇది నాది అని అని వాళ్ళు అనుకోలేదట. ఇది నాది, ఇది నాది, ఇది నా సొంతం, నా ఆస్తి, నా ధనం అని వాడు అనుకోలేదట. త్యాగం, వారి భక్తులో త్యాగం కనపడింది. దేవుని కోసం ప్రాణాలు ఇచ్చారు, దేవుని కోసం కాలాన్ని ఇచ్చారు, దేవుని కోసం వారి దేహాన్ని ఇచ్చారు, వారికి ఉన్న సమస్తాన్ని కూడా ఇచ్చేశారు. చివరికి వారికి ఉన్నదంత పెంటగా ఎంచుకున్నారు అని అంటే త్యాగధనులు ఆనాటి క్రైస్తవ జనాంగం. ఈనాడు క్రైస్తవ జనాంగం త్యాగమూర్తులు కనబడుతున్నారా? భక్తులు త్యాగం కనపడుతున్నారంటే లేదు. ఈరోజు ఏమైపోతున్నారు అని ఆ భక్తులు త్యాగం త్యాగం కనపడటం లేదే. వెళ్ళామా, వచ్చామా, పోయామా, ఇచ్చామా అనుకుంటున్నారు తప్ప త్యాగంతో కూడిన కార్యక్రమాలు, త్యాగంతో కూడిన భక్తి విధానాలు కనపడటం లేదు. ఈరోజు ఒక స్త్రీ గురించి మనం చెప్పుకుందాం. ఆమె ఎలాంటిది అంటే ఆమె చేసిన త్యాగం మరుపురానిది. ఆమె చేసిన త్యాగము అబ్బా క్రైస్తవ సమాజానికి ఒక మార్గదర్శిగా ఉంది. ఆమె యేసుక్రీస్తు వారు ఆమెను చూసి మెచ్చుకున్నాడు. ఎందుకంటే భక్తిలో ఉన్న ఆమె త్యాగాన్ని ఆయన గుర్తించాడు. మనము మనం మనము భక్తి చేస్తూ ఉన్నప్పుడు, మన భక్తిలో త్యాగం ఉన్నప్పుడు చరిత్రలో నిలిచిపోతాం, దేవుని మనసులో నిలిచిపోతాం. దేవుని మదిలో నిలిచిపోవాలి అనుకుంటే భక్తిలో త్యాగం ఉండాలి, త్యాగం ఉండాలి. ఆ త్యాగం లేకపోతే దేవుని దృష్టిలోకి నువ్వు రావు, రావు. దేవుని జీవ గ్రంథములో నీ పేరు రాయబడదు, రాయబడదు. దేవుని జీవ గ్రంథంలో నీ పేరు రాయబడకపోతే నిత్యాగ్ని గుండానికి చేజారిపోతావనే సంగతి తెలుసా? త్యాగం ఉండాలయ్యా, త్యాగం. అన్నిటిని వదులుకున్నాడే పౌలు, అన్నిటిని వదులుకున్నారే అపోస్తులు పేతురు, ఎంతోమంది తమ ప్రాణాన్ని వదిలేసుకున్నారే. ఖడ్గాలు పాలైపోయారు, కత్తులు పాలైపోయారు, కొరడా దెబ్బల పాలైపోయారు, జైలు పాలైపోయారు.
కుటుంబానికి దూరం అయిపోయారు, అడవుల్లో ఉన్నారు, ప్రాణభయంతో ఉన్నారు. ఎందుకయ్యానంటే త్యాగం, దేవుని కొరకు, సువార్త కొరకు, వాక్యం కొరకు, క్రీస్తు గురించిన సాక్ష్యము కొరకు వాళ్ళు త్యాగమూర్తులుగా మారిపోయినప్పుడు ఆ క్రీస్తు యొక్క వంశంలో పుట్టిన మనము, ఆ క్రీస్తు అంశముతో పుట్టిన మనము, ఆ క్రీస్తు ధరించుకున్న మనము, మన దగ్గర ఏది ఆ త్యాగం? అదే త్యాగం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయములో యేసుక్రీస్తు వారు చెబుతున్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నలభై ఒకటో వచనంలో, ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. విశేషమైన సొమ్ము అట్ట వేస్తున్నారట, ఎక్కువ ఎక్కువ అధికంగా వేస్తారట. ధనవంతులు అనేకులు కానుకలు పెట్టెలు అనేకమైన కానుకలు వేస్తున్నారట. చూశాడు, అబ్బా ఎంత గొప్ప డబ్బు వేస్తున్నారు అని మురిసిపోలేదు. ఎంత గొప్ప సొమ్ములు వేస్తున్నారు అని చెప్పేసి ఆయన ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే వారు ధనవంతులు వేశారు. ఈరోజు ఒక ధనవంతుడు మన మందిరంలోకి వచ్చి ఏదన్నా కానుక ఇస్తే ఆశ్చర్యపోతాం మనం. అతనికి ధనం ఉంది, ఉద్యోగం ఉంది, ఏదో మొత్తం మీద వ్యాపారం ఉంది, ఇచ్చాడు అంటే అది సమంజసమే, అది గొప్ప సంగతే ఉంది, అది అది గొప్ప సంగతే ఉంది. కానీ ఇక్కడ చూస్తూ ఉంటున్నప్పుడు ఒక తల్లి, ఒక మహాతల్లి, ఆమె బీద వెధవరాలట. ఒక బీద వెధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా, రెండు కాసులు వేసిందట, రెండే కాసులు వేసిందట ఒక బీద వెధవరాలు వేయగా వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసింది, ఎక్కువ వేసింది చూడండి. ఎంతోమంది ఎంతో గొప్పగా వేశారు, కానీ ఈ బీద విధవరాలు వేసింది వీళ్ళందరికంటే ఎక్కువ ఏమి వేసింది? మామూలుగా అయితే రెండు కాసులే వేసింది, రెండు కాసులే వేసింది. ఈ రెండు కాసులు వాళ్ళు వేసిన అన్ని కాసుల కంటే ఎక్కువ. ఎందుకనంటే ఈమెకు ఉన్నవి రెండే, ఈమెకు ఉన్నవి రెండే కాసులు, ఆ రెండు కాసులు కూడా ఆమె వేసేసింది వేసేసింది. వారందరూ తమ కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కలిగిన సమృద్ధి నుండి వేసిరి. కానీ ఈమె తన లేమిలో తనకు తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతా వేసిందబ్బా. చూసారా, లేమిలో వేసింది. అది అది కావాలి త్యాగం, అదే కదా త్యాగం. తనకున్నదంతా వేసేసింది. అది ఆమె దాచుకొని తన జీవనాన్ని కొనసాగించుకోవటానికి అది అవసరం, కానీ నాకంటే అది దేవునికి అవసరం అని ఇచ్చేసింది. నా దేవునికి ఇవ్వాలని చెప్పేసి మొత్తం అంతా వేసేసింది చూడండి. అది ఉన్నవారు ఎంతోమంది ఎంతో ఎక్కువ వేశారు, కానీ ఈమె తనకున్నదంతా, తనకున్నదే తక్కువ, ఆ ఉన్నదం ఆ ఉన్నది తక్కువైనా ఆ ఉన్నది కూడా ఆమె ఇచ్చేసింది అంటే అక్కడ భక్తిలో త్యాగం కనపడుతుంది. అందుకే ఆమె ప్రభువు ధన్యుడు ధన్యురాలుగా అక్కడ చూస్తున్నాడు, గొప్పదిగా చూస్తున్నాడు, ఐశ్వర్యవంతు ఐశ్వంతి ఐశ్వర్యవంతురాలుగా ఆమెను ఆమెను చూస్తున్నాడు. ఎక్కువ వేసిందండి, ఎక్కువ వేసేసింది అన్నాడు. ఎక్కువ వేసింది ఎందుకంటున్నాడు అని అంటే ఆమె త్యాగం మనసు ఉంది అక్కడ. జీవనమంతయు జీవనమంతయుట దాచుకుని ఇస్తాం, కొంత దాచుకుని ఇస్తాం మనం. మనము ఏమీ లేనప్పుడు ఒక రూపాయి కూడా మనం వేయం. ఇది నాకు కావాలి కదా, ఇది నా పిల్లలకు కావాలి కదా, ఇది నా వాళ్ళకు కావాలి కదా, ఇది వేసేస్తే ఇది ఇచ్చేస్తే రేప రేపటి దినము నా పరిస్థితి ఏంటి అని ఆలోచన చేసి భక్తిహీనులుగా ఉన్నాం. కానీ ఆమె ఆమె అలా లేదు. ఇది ఇచ్చేస్తే నా పరిస్థితి ఏంటి, త్యాగం కనబడుతుంది, భక్తిలో త్యాగం కనపడుతుంది. ఈ జీవితం ఇచ్చేస్తే నా పరిస్థితి ఏంటి, నాకొద్దు, నాకంటూ జీవితం వద్దా, నాకంటూ ఆధారం వద్దా, ఈ జీతం ఇచ్చేస్తే నాకేంటి, నాకంటూ ఆధారం వద్దా? ఆలోచన చేసుకోండి. ఒక భేద విధవరాలు ఎంత ధనవంతురాలుగా దేవుడు ఆమె నిలబెట్టాడు అని అంటే ఆమె త్యాగం చేసింది కనుక. త్యాగం అనేది ఎప్పుడు కూడా భక్తిలో ఉంటుంది ఉంటుంది. అది డబ్బు విషయంలో మాత్రమే కాదు సుమా, అది నీ కాలం విషయంలో ఉంటుంది, నీ దేహం విషయంలో ఉంటుంది, నీ జీవితంలో ఉంటుంది. నువ్వు దేనికి చేసే ప్రతిదానిలో కూడా ఆ త్యాగం ఉండాలి. అప్పుడే ఆ భక్తి లెక్కలోకి వస్తుంది. నీ భక్తి దేవుని లెక్కలోకి రావాలంటే అందులో నూటికి నూటి శాతం నూటికి నూటి శాతం త్యాగం అనే గుణం, సుగుణం భక్తులు ఉండాలి. అదే త్యాగం అనే భక్తి, త్యాగం అనే సుగుణం అనేది భక్తులు కనబడినప్పుడు దేవుని లెక్కలోనికి నువ్వు వచ్చేస్తావు, దేవుని లెక్కలోకి వచ్చేస్తావు. నీ పేరు జీవ గ్రంథమందు వ్రాయబడుతుంది. నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడాలి అని అంటే త్యాగం, త్యాగం.
కాదు. దేవునికి ఇవ్వటంలో త్యాగం ఉండాలి. ఒక బీద విధవరాలు మనకి ఎలా మోడలయ్యింది? ఎందుకు దేవుడు ఆ మాటలు రాయించాడు? ఏది నీ త్యాగం? ఏది? ఈరోజు నీ త్యాగం కనబడుతుందా? నీ ప్రేమ కనబడుతుందా? నువ్వు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తే ఏది నీ త్యాగం? నువ్వు దేవు నిజముగా నువ్వు దేవుణ్ణి సేవిస్తే ఏది నీ త్యాగం? నువ్వు నిజముగా దేవుణ్ణి ఘనపరచాలనుకుంటే ఏదయ్యా నీ త్యాగం? తన జీవనమంతా పోగేసి, తన కష్టానంతా పోగేసి ఒక అత్తరబుడ్డి కొనుక్కొని వచ్చి యేసు పాదాలు కడుగుతుంది ఆమె. ఆ స్త్రీని జ్ఞాపకం చేసుకునండి. అది అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా అని అక్కడ ఉంటున్న అక్కడ అక్కడ ఉంటున్న ఒక శిష్యుడు అంటున్నాడు. కానీ ఆమె ఆమె ఆ అత్తరునంతా యేసుకు ఖర్చు పెట్టి ఏమంటే త్యాగం చేసింది. అందుకే ఆమెను చూసిన యేసుక్రీస్తు వారు ధన్యురాలు ఈమె, ఈమె ఎవరు అభ్యంతర పెట్టద్దు, నా పునరుద్ధానం నిమిత్తం చేస్తుంది ఈమె. చూసారా ఏమంటే భక్తుడు ఎప్పుడూ కూడా త్యాగంతో ఉంటాడు. భక్తిహీనుడు ఎప్పుడూ కూడా ఏమంటే త్యాగం ఉండదు. నీరు లేని మబ్బుగా ఉంటాడు. మబ్బులో నీరు ఉండదు. కొన్ని మబ్బుల్లో వీళ్ళు త్యాగం ఉండదు. పైకి భక్తే, పైన భక్తే కనపడుతూ ఉంటుంది, కానీ వారిలో భక్తి కనపడదు, త్యాగం కనపడదు. ఎంతోమంది దేవుని పిల్లలు కనపడుతూ ఉంటారు. కష్టంలో నుంచి దేవునికి ఇచ్చారా? కష్టంలో కష్టమైనా కానీ నీ బ్రతుకును దేవునికి ఇచ్చావా? కష్టమైనా కానీ నీ దేహాన్ని దేవునికి ఇచ్చేసావా? దేవుని పనులు చేయటానికి రాలిపోతూ ఉంటున్నారే, దేవుని పనులు చేయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారే. త్యాగం ఏదయ్యా నీ త్యాగం ఏది? దేవుడిచ్చిన దేహాన్ని దేవునికి ఇవ్వటానికి నీకు పురుటి నొప్పులు వచ్చేస్తున్నాయి కదా. దేవుడిచ్చిన ఈ కాలాన్ని దేవుని కోసం ఇవ్వటానికి నీకు అంత బాధ వేస్తుంది కదా, త్యాగమే లేదే నీకు. దేవుడిచ్చిన చక్కటి జీవితాన్ని మరలా దేవుని కోసం ఖర్చు పెట్టడానికి ఎందుకయ్యా నీకు అంత బాధ వచ్చేస్తుంది? నీ పేరు జీవగ్రంథం ముందు రాయబడవద్దా? నీ భక్తుల త్యాగం ఉండవద్దా? ఆలోచన చేయండి. ఆలోచన చేసుకుని ఒక భేద విధవరాలు ఏ విధంగా త్యాగం చేసి త్యాగం చేసి ఏమండి చరిత్రలో నిలిచిపోయిందో, త్యాగం చేసి దేవుని మనసు ఎలా నిలిచిపోయిందో, మీ మీరు కూడా భక్తులైతే, మీరు కూడా మీ భక్తులు త్యాగం ఉంటే ఖచ్చితంగా మీరు దేవుని మనసులో చోటు సంపాదిస్తారు. దేవుని మనసులో చోటు సంపాదించారంటే జీవగ్రంథంలో మీ పేరు ఉంటుంది. జీవగ్రంథంలో పేరున్న వాళ్ళకి పరలోకం ఉంటుంది. జీవగ్రంథంలో పేరు లేకపోతే నిత్య నరకం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం.
పరమందు ఆశీర్వాదం తండ్రి, నీకు వందనాలు, మహిమ మీకే, ఘనత మీకే చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నీ పిల్లలుగా, నీ వారసులుగా నీ మాట చొప్పున మేము బ్రతకడానికి సహాయం చేయండి. ఒక పేద విధవరాలు తండ్రి తన కల కలిగినదంతా ఇచ్చేసి ఎలా కనపరిచింది తండ్రి. ఎంత గొప్ప మనసు ఆమెది. ఈరోజు అలాంటి మనసు మాకు రావటం లేదే. అలాంటి అలాంటి మనసు మాకు ఎందుకు రావటం లేదు తండ్రి? స్వార్థపరులుగా మారిపోతూ ఉన్నాం. భక్తులు త్యాగమే లేకుండా మారిపోతూ ఉన్నాం తండ్రి. క్రీస్తు వారు మా కోసం తన ప్రాణాన్ని ధారపోశాడే, అది చూసినా మాకు ఎందుకు ఆ విధానం కలగటం లేదు తండ్రి. మన స్వస్థపరచండి, బలపరచండి, ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయండి తండ్రి. నీకు వందనాలు, మహిమ ఘనత మీకు చెల్లిస్తూ నీ పిల్లలుగా నీ మాటలు విని వాటి ప్రకారం చేయడానికి సహాయం స్థిరపరచండి. సత్యములు నన్ను నిలబెట్టండి. తన సత్యం కోసం బ్రతుకుటకు సహాయం చేయండి. లోకాన్ని విడిచిపెట్టి, లోకాశను విడిచిపెట్టి తండ్రి నీరు స్థితిలో ఉండుటకు సహాయం చేయమని ఇదిగో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. దేవానికి వందనాలు, మహిమ మీకే ఘనత చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే సోషల్ మీడియాలో ఈ మాటలు వింటున్నారో తండ్రి, వారందరినీ దీవించి బలపరిచి సత్యమును ప్రతిష్ఠింపచేసి వాక్య ప్రకారంగా జీవించే స్థితి దయచేయండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు చెల్లిస్తూ మా బ్రతుకులు అయ్యా నీ విధానం కనపడాలి, ఈ సుగుణాలన్నీ మా జీవితంలో కనపడాలి. అటువంటి గొప్ప భాగ్యము తండ్రి మీరు మాకు అనుగ్రహింపచేయండి తండ్రి. నీకు వందనాలు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. ఇచ్చిన పరిచర్యకు సహకరిస్తున్న వారందరిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు, మహిమ ఘనత మీకు చెల్లిస్తూ ఉన్నాం. యేసునామములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ కృప నీ సన్నిధానం మాకు తోడుగా ఉంచి మమ్మల్ని స్థిరపరచమని, మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని వచ్చినాను మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, మరొకసారి జ్ఞాపకం చేసుకునండి. ఈ ఉదయకాల సమయంలో వస్తున్న ఆత్మకు అనుదిన ఆహారము, ఖచ్చితంగా ఈ ఆహారాన్ని భుజించండి. ఇది ఆరోగ్యవంతమైన ఆహారం అయితే అది మీ ఆత్మలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఈ మాటలను మీరు స్వీకరించండి, ఈ మాటలను మీరు ఫాలో అవ్వండి. వీలైతే సమయం ఉంటే ఖచ్చితంగా ఈ మాటల్ని మీకు ఇష్టమైన వారందరికీ పంపించండి. దేవుని పిల్లలుగా వారిని నిలబెట్టండి. God bless you all. Thank you very much.